ప్రభుత్వం సరఫరా చేసే ఏదైతే యూరియా ఉందో యూరియా కానీ డిఏపి కానీ ఇవి రైతులకి సకాలంలో అందక ప్రధానంగా సీజన్ మొదలైన తర్వాత వరి నాట్లు పడిన తర్వాత ఇతర అందరం కూడా ఒకసారి జిల్లా కలెక్టర్ గారికి మేము ఎమరాండ్ ఇచ్చి జిల్లాలో రైతులు ఆందోళన చెందుతున్నారు యూరియా కొరతుంది డిఏపి అని చెప్పి వారి దృష్టికి తీసుకురావడం అయినప్పటికీ కూడా ప్రభుత్వంలో ఎరెంటే లేక ఒక పక్క రైతుల ఆందోళన చేస్తున్న దృష్ట్యా అనేక విషయాలు రైతులకి సంబం సంబంధించిన సమస్యల్ని మరొకసారి ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి ఒక ప్రధానమైన ప్రతిపక్ష పార్టీగా ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి మరి గౌరవ మా నాయకుల ఆదేశాల మేరకు తొమ్మిదవ తారీఖుని అన్ని రెవెన్యూ డివిజన్ కేంద్రాల్లో ఆ పరిధిలో ఉన్న ఆ నియోజకవర్గాలకు సంబంధించి ముఖ్యంగా రైతులను సమన్వయపరుచుకొని రైతులు ప్రజాప్రతినిధులు లేదు రైతుల సమస్యల పట్ల సానుకూలంగా ఉన్న ఉన్న రైతు సంఘాలు కానీ మేమందరం కూడా తొమ్మిదో తారీఖుని రెవెన్యూ డివిజన్ కేంద్రాల్లో ఇవ్వాలని చెప్పి పార్టీ ఆదేశాలు జారీ చేయడం ఉంది తనకు మరి విజయనగరం జిల్లాలో మూడు రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి విజయనగరం చిపురుపల్లి బొగ్గులి రెవెన్యూ డివిజన్ కేంద్రాలు మరి విజయనగరం సంబంధించి విజయనగరం నియోజకవర్గం అలాగే ఎస్కోట శాసనసభ నియోజకవర్గం నెల్లమర్ల శాసనసభ నియోజకవర్గం మూడు కలిపి మరి ఎక్కడున్న రైతాంగంతో కలిపి ఇక్కడున్న మాజీ శాసనసభ్యులు వారి నాయకత్వంలో వారికి మెమరాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది ఈరోజు రైతు పరిస్థితి ఎంత దీనావస్థలు ఉందంటే ఓ పక్క రైతు భరోసా లేక ఈ ప్రభుత్వం ఎనభై సంవత్సర కాలమైంది సుమారు సంవత్సరం నుంచి పదహారు నెలల కాలం పూర్తి చేసుకుంది గత సంవత్సరం ఇవ్వాల్సిన రైతు భరోసా ఇరవై వేల రూపాయలు రైతుకు ఎక్కడ అందలే మీరు ఇచ్చిన ఎన్నికల హామీ అది మీ మేనిఫెస్టో హామీ మీ సూపర్ సిక్స్లో భాగం ఒక సంవత్సర కాలంలో రైతుకి ఎక్కడా కూడా లే రెండోసారి వచ్చిందంటే ఐదు వేల రూపాయలు ఇచ్చారు చేతులు దులుపుకున్నారు ఈ ఐదు వేల రూపాయలతో మీ బాగా మీరు పడండి అని చెప్పి ఇవి ఇది చూడండి ఇది మార్పిడి నుంచి తెచ్చుకున్నా అధికార సమాచారం ఇది ఈ జిల్లాలో ఇవాళ నాటికి పంటలు ఎక్కడా కూడా ఇవాళ రైతులకి యూరియా అందిన పరిస్థితి దీనికి కారణం రాష్ట్ర ప్రభుత్వం మానిటరింగ్ లేదు ఎంత చతుశుద్ధి లేదని చెప్పడానికి నేను సాక్షాత్తు మన ప్రాంతవాసి వ్యవసాయ శాఖ మంత్రి చెప్తా ఉంటారు రైతులు క్యూలో నిలబడుతున్నారు సాక్షి పత్రికల్లో పేపర్లో వేస్తున్నారు అని చెప్తున్నారు అయ్యా మంత్రివర్య సాక్షి పేపరే కాదు పేపర్ ఈనాడు పేపర్లోనే వేశారు ఆంధ్రప్రదేశ్ పేపర్లో వేశారు ప్రజాశక్తి పేపర్లో వేసారు దానికి మీరు చెప్పే సమాధానం ఏంటి మీకు రైతాంగం పట్ల మీకున్న చిత్రశుద్ధి ఏంటి వారి మీద ఉన్న గౌరవం ఏంటి అంటే ఏం చెప్తున్నారంటే భోజనాలు నిలబడితే క్యూలో నిలబడతారు కదా ప్లేట్లు పట్టుకొని ఆ మాత్రం రైతులు క్యూలో నిలబడరా ఇందుకయా నిలబడాలి ఎందుకోసం నిలబడాలి ఈ రైతాంగం అంటే ఎందుకు మీకంత చులకనా రైతు అంటే ఎందుకు అంత చులకన కాబట్టి రేపు తొమ్మిదో తారీఖుని ముఖ్యంగా ఈ జిల్లాలో ఈ నియోజకవర్గంలో రైతాంగాన్ని అందడం కలుపుకొని ఈ ప్రభుత్వం దృష్టి మరొకసారి తీసుకొచ్చి రైతులకు సకాలంలో ఎరువులు అందించాలని రైతులకి ఈ ప్రభుత్వం ఆదుకోవాలని ఆలోచనతో మరి తొమ్మిదో తారీఖుని అన్ని రెవెన్యూ డివిజన్ కేంద్రాల్లో మేము ఆర్టీఓ మెమరాని కూడా జరుగుతుంది ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని రైతులు ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి మిమ్మల్ని కోరుతూ ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున రైతులందరితో కూడా పెద్ద ఎత్తున పాల్గొని రైతుల పక్షాన వైఎస్ఆర్ పార్టీ ప్రతిపక్ష పార్టీకి ఎప్పుడు బాధ్యతగా ఉంటుంది ముఖ్యంగా రైతుల పక్షాన వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంటుందని చెప్పి తెలియజేయడానికే